ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినము అనగా ఆ మే నెల పదమూడవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు సోమవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశం దేవుని కనుదృష్టి. దేవుని కనుదృష్టి. దేవుని వాక్యం చదువుకుందామండి. సామెతల గ్రంథం పదిహేనవ అధ్యాయము మూడవ వచనం. యెహోవా దృష్టి ప్రతి స్థలం మీద ఉండును, చెడ్డవారిని మంచివారిని ఆయన చూచుండును. దేవుడు తన పరిశు పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డ, దేవుని యొక్క కనుదృష్టి ఆ ప్రతి వారిని కూడా చూస్తున్నట్లుగా చూస్తున్నాం. ఆయన యొక్క కృప, ఆశీర్వాదం, దీవెనలు, దేవుని తీర్పు, దేవుడు మనల్ని ఎల్లప్పుడూ దేవుడు మానవుని ఎల్లప్పుడూ చూస్తున్నాడు. ఆయన అందరి హృదయాలు పరిశోధించున్నాడు. ఆయన కనుదృష్టి ప్రతి స్థలం మీద ఉన్నట్లుగా చూస్తున్నాం. యెహోవా యొక్క కనుదృష్టి మంచివారిని చూస్తున్నది, యెహోవా ఆత్మలను పరిశోధించినని సామెతల గ్రంథం పదహారవ అధ్యాయం రెండవ వచనం చూస్తున్నాం. వారి ప్రాణమును మరణం నుండి తప్పించుటకును, కరువులో వారిని సజీవులుగా కాపాడుటకును యెహోవా దృష్టి ఆయన యందు భయభక్తులు గల వారి మీదను, ఆయన కృప కొరకు కనిపెట్టి వారి మీదను నిలిచినది. కీర్తన గ్రంథం ముప్పై మూడో కీర్తన పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు. దేవుని బిడ్డ, ఈ సమయంలో ఏ కష్టంలో ఉన్నావో, ఏ వ్యాధులు, ఏ సమస్యలు ఉన్నావో ప్రభు మనల్ని చూస్తున్నాడు. ఆయన కనుదృష్టి ప్రతి వారిని కూడా చూస్తుంది. ఒకవేళ మరి హాస్పిటల్లో ఉన్నావేమో, ప్రమాదకరమైన పరిస్థితులు, ఇంటెన్సివ్ కేర్లో ఉన్నామో, సహోదరుడ సహోదరి భయపడొద్దు. దేవుని వాక్యం చెప్తున్నది, ప్రభువారు చెప్తున్నాడు, ఆయనకు దృష్టి నీ మీద ఉంది. కష్టాల్లో, వేదనలో, సమస్యలు ఉన్నావా సహోదరుడ సహోదరి, ఆ ప్రభు దృష్టి నీ మీద ఉంది. ఆ దేవుని వాక్యంలో చూసినట్లయితే నేను సావను, సజీవుని యెహోవా క్రియలు వివరించదని అంటాడు దావీదు భక్తుడు. గనక మరణం నుండి తప్పించేవాడు డాక్టర్ డాక్టర్ పరమ డాక్టర్. కనుక ఆయన దృష్టి ఎవరి మీద ఉంటుందంటే ఆయన ఎడల భయభక్తులు గలవారి మీద. దేవుని బిడ్డ, నువ్వు దేవుని ఎడల భయభక్తులు కలిగి ఉన్నావా? దేవుని ఎడల నువ్వు భయభక్తులు కలిగి యథార్థంగా నమ్మకంగా ప్రభును నువ్వు వెంబడిస్తున్నప్పుడు, ఆయన కృప కొరకు నువ్వు కనిపెట్టినప్పుడు తప్పక ఆయన దృష్టి నీ మీద ఉంటుంది. నిన్ను తప్పిస్తాడు ఆయన. ఆయన నీకు తోడుగా ఉంటాడు, నిన్ను కాపాడుతాడు. దేవునికి స్తోత్రం. ఆయన దృష్టి మంచివారి మీద ఉండి వారిని కాపాడు. మొదటగా యెహోవా కనుదృష్టి మంచివారిని మరణం నుండి రక్షించును. రాజు అయిన హిజ్కియా యెహోవా దృష్టికి పూర్ణముగా ఆ యథార్థంగా నీతిని అనుసరించాడు. అయితే ఆయనకు భయంకరమైన మరణకరమైన రోగం కలిగినప్పుడు ప్రవక్తని యెషయా అతని యొద్దకు వచ్చి, నీవు మరణమవుతున్న బ్రతుకో గనుక నీవు నీ ఇంటికి ఇంటిని చక్కబెట్టుకునమని దేవుడు సెలవిచ్చినాడని చెప్పగా హిజ్కియా కన్నీరు విడుచుచు యెహోవాను ప్రార్థించెను. దేవుడు ఆయన ప్రార్థన ఆలకించాడు. నీవు కన్నీళ్ళు విడుచుట చూచితిని, నేను నీ ప్రార్థన అంగీకరించి ఉన్నాను, నేను నిన్ను బాగు చేసేదను. మూడో దినమున నీవు యెహోవా మందిరమునకు పోవుదు, ఇంకా పదునైదు పదినైదు సంవత్సరాల ఆయుష్ నీకు ఇచ్చేదనని రెండవ రాజుల గ్రంథం ఇరవై అధ్యాయం ఐదో వచనంలో ప్రియప్రభు వాగ్దానం చేశాడు. హిజ్కియాను మరణం నుండి రక్షించాడు. దేవునికి స్తోత్రములు కలుగును గాక. దేవుని బిడ్డ, నువ్వు దేవుని ఎడల యథార్థంగా నమ్మకంగా ప్రభువును వెంబడిస్తున్నప్పుడు ఆయన నీకు ఎటువంటి మరణ మరణకరమైనటువంటి పరిస్థితులు వచ్చినా, మరణకరమైన రోగం వచ్చినా ప్రభు తప్పకుండా నీ పట్ల కార్యం చేస్తాడు. ఆయన నీకు విడుదల ఇస్తాడు, నీకు స్వస్థత ఇస్తాడు, నీకు ఆరోగ్యం ఇస్తాడు. దేవుని బిడ్డ, రాత్రి పగలు ఆ నీ కుటుంబ విషయంలో, నీ బిడ్డల విషయంలో, నీ సమస్యల విషయంలో, ఆ ఆర్థిక ఇబ్బందుల విషయంలో కన్నీళ్ళు విడుస్తున్నావేమో, ప్రభు నీ కన్నీళ్ళు చూస్తున్నాడు. భయపడొద్దు దేవుని బిడ్డ, దేవుడు నిన్ను బాగు చేస్తాడు. దేవుడు నీకు గొప్ప విడుదల దయచేస్తాడు. దేవుని స్తోత్రం. దీర్ఘాయుషు, దీర్ఘ దీవెన, వృక్షాయుస్సు దేవుని బిడ్డ ప్రభు నీకు ఇవ్వబోతున్నాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఆనాడు హిజ్కియా పట్ల చేసిన కార్యం ఈనాడు ప్రభు చేటుకు సిద్ధంగా ఉన్నాడు. ఆయన నిన్న నేడు ఏకరీతిగా ఉన్నాడు. అవును దేవుని బిడ్డారా, ఆయన ప్రేమలో మార్పు లేదండి, ఆయన కృపలో మార్పు లేదండి. దేవుని స్తోత్రం. ఆయన వాత్సల్యతలో మార్పు లేదండి. ఆయన ఎన్నడూనూ మారని వాడండి. ఆయన ఏకదేవుడండి. దేవుని స్తోత్రం. ఆయన పక్షపాతి కాదండి, అందరి పట్ల కృప చూపించే దేవుడు. దేవుని స్తోత్రం. రెండవదిగా ఆయన కనుదృష్టి, దేవుని కనుదృష్టి భయంకరమైన కరువులో నుండి ఆయన భక్తులను రక్షించును. ఏలియా గారి జీవితాన్ని మనం పఠించినట్లయితే ఏలియాను భయంకరమైన కరువులో నుంచి దేవుడు రక్షించినట్లుగా చూస్తున్నాం. ఎట్లనగా పిమ్మట యెహోవాకు అతను ప్రత్యక్షమై, నీవు ఇక్కడి నుండి వెళ్ళి కెరీతు వాగు దగ్గర దాగి ఉండుము, ఆ వాగు నీరు నీవు త్రాగుదువు, అచ్చటికి నీకు ఆహారం తెచ్చినట్లు నేను కాకోలమునకు ఆజ్ఞాపించితినని తెలియజేయగా ఏలియా కెరీతు వాగు దగ్గర నివాసం చేశాను. అక్కడ కాకోలమును ఉదయం ముందు రొట్టెను మాంసమును, అస్తమయమందు రొట్టెను మాంసమును అతని వద్దకు తీసుకుని వచ్చిండెను. అతను వాగు నీరు త్రాగుచున్నాను. మొదటి రాజుల గ్రంథం పదిహేడవ అధ్యాయం రెండు నుంచి ఏడు వచనాలు దయచేసి చూడండి. దేవుని బిడ్డలారా, ఏలియా జీవితాన్ని మనం చూసినట్లయితే కరువుల భయంకరమైన కరువు పరిస్థితులు దేవుడు తన దాసుని ఏ రీతిగా రక్షించాడు. మరి అసాధ్యాలు సాధ్యం చేయగలిగినటువంటి దేవుడు కాకోలము ద్వారా దేవుడు ప్ర మరి పోషించాడంటే ఎంత అద్భుతం అండి. కాకులంటే దొంగ కాకులు, పిల్లల చేతుల్లో ఆ ఏమన్నా తినుబండారున్నా, మరి ఇంట్లో ఏమన్నా ఎక్కడున్నా అవి మరి దొంగిలిస్తూ ఉంటాయి. అలాంటి దొంగ కాకులను ప్రియప్రభు వాడుకున్నాడు. దేవుని స్తోత్రములు కలుగును గాక. దేవుని బిడ్డ, దేవుడు నీ విరోధులను వాడుకుంటాడు. నీ నేను పోషించే విషయంలో, నీకు సహాయం చేసే విషయంలో, ఆ నీ ప్రవర్తన దేవునికి ప్రీతికరమైనప్పుడు నీ శత్రువులు కూడా ఆయన మిత్రులుగా చేస్తాడు. దేవుని స్తోత్రములు కలుగునుగాక. ఎంత గొప్ప దేవుడు అన్నాడు. ఏలియా దేవుడు ఈనాడు మన దేవుడై ఉన్నాడు. ఏలియా దేవుడు నేడు సజీవుడై ఉన్నాడు. ఆయనే మన ప్రభు అయిన యేసు క్రీస్తు ప్రభు ద్వారా ఈ లోకానికి వచ్చాడు, మన కోసం శిలువలో మరణించాడు. దేవుని స్తోత్రము కలుగునుగాక. ఆ కరువు కాలం అంతా కూడా ప్రియప్రభు ఆ కాకుల్లో ఉపయోగించి ఉదయం రొట్టె మాంసం, అస్తమయం ముందు రొట్టె మాంసం అతని యొద్దకు తీసుకొని వచ్చినట్లుగా చూస్తున్నాం. ఆ వాగు నీరు త్రాగుతున్నట్లుగా చూస్తున్నాం. అదే జీవజల ఓట. దేవునికి స్తోత్రములు కలుగును గాక. దేవుని బిడ్డ, ఏ విషయంలోనూ వేదన పడొద్దు. ప్రభు చూస్తున్నాడు, ఆయన కనుదృష్టి నీ మీద ఉంది. దేవుని బిడ్డ, నీవు దేవుని ఎడల భయభక్తులు కలిగి ఉన్నట్లయితే, ఆయన మార్గంలో నువ్వు నడుస్తున్నట్లయితే, ఆయన కృప కొరకు కనిపెట్టినట్లయితే దేవుడి కనుదృష్టి నీ మీద ఉంటుంది. ఆయన తప్పక నీ పట్ల కార్యం చేస్తాడు. కరువులో నీకు ఆయన నిన్ను పోషిస్తాడు. దేవునికి స్తోత్రము కలుగును గాక. దేవుని ఆజ్ఞ ప్రకారం అచ్చటి నుండి బయలుదేరి సారేపతను ఊరికి వచ్చినప్పుడు ఒక బీద విధవరాలు ఆయన పోషించుటకు సెలవిచ్చినట్లుగా ఆ దేవుని వాక్యం చూస్తున్నాం. ఆ రీతిగా భక్తుడైన ఏలియా దేవుడు కరువు పోవునంత వరకు రక్షించినట్టుగా చూస్తున్నాం. దయచేసి చూడండి, మొదటి రాజుల గ్రంథం పదిహేడవ అధ్యాయం పదమూడు పద్నాలుగు వచనాలు. ఎంత గొప్ప గొప్ప విశేషం అండి. విధవరాల దగ్గర ఏముంటుందండి? విధవరాళ్ళకి మనం సహాయం చేయాలి. ఏమండి, అలాంటి విధవరాలు, భర్త లేని విధవరాలు, భేద విధవరాలు, ఆ భేద విధవరాల దగ్గరికి ప్రభు నడిపించాడండి. దేవునికి స్తోత్రము కలుగును గాక. ఆ కరువు కాలం అంతా కూడా దైవజనుడైన ఏలి అక్కడ ఆయా ఆ భేద విధవరాలు గృహానికి వెళ్ళటం ద్వారా మొదటి అప్పం ఆ దైవజనునికి ఇచ్చడం ద్వారా ఆమె కుమారుడు ఆమె కూడా కరువు కాలం అంతా కూడా పోషించబడినట్లుగా చూస్తున్నాం. దేవునికి స్తోత్రము కలుగును గాక. ఆయనే మన పరమ పరమ ఎలీషా. మొదట నా రాజ్యమును నా నీతిని వెతకండి, అప్పుడు అవన్నీ నేను మీకు ఇస్తానని చెప్తున్నాడు. మొదటి స్థానం మన ప్రభుకి ఇవ్వాలి. మొదట దేవునికి ఇవ్వాల్సినటువంటి భాగాన్ని మన జీవితంలో, మన రాబడిలో దేవునికి ఇవ్వాల్సిన మొదటి భాగాన్ని దేవుని కొరకు మనం ఎప్పుడైతే ఇస్తామో దేవుడు తప్పక మనం పోషిస్తాడండి. నీకు కరువు రాదండి. నీకు ఇబ్బంది వచ్చినప్పుడు కూడా, సమస్య వచ్చిన వచ్చినప్పుడు కూడా, కష్టం వచ్చినా, రోగం వచ్చినా, ఏ వ్యాధి బాధ వచ్చినా ప్రభు నిన్ను తప్పకుండా విడిపించి పోషించి నిన్ను సంరక్షిస్తాడండి. దేవునికి స్తోత్రం. సింహం పిల్లలు లేము గలవి ఆకలి కొనను, ఆయన యందు భయభక్తులు గల వారికి ఏ లేమి ఉండదట. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని బిడ్డారా, ఆయన కనుదృష్టి యథార్థవంతులు బలపరుస్తున్నట్టుగా రెండవ దినవృత్తనగా దిన దినవృత్తాంతంగా పదహారు అధ్యాయం తొమ్మిదో వచనం చూస్తున్నాం. పేతురు గారు కూడా చెరసాలలో ఉన్నాడండి. చాలా నెమ్మదిగా ఉన్నాడు. ఆ మరి సంఖ్యల మధ్య స సైనికుల మధ్య బంధించబడి ఉన్నాడు. అపోస్తల కార్యక్రమం కార్యగ్రంథం పన్నెండో అధ్యాయం మొదటి నుంచి పదకొండు వచనాలు చదవండి. దేవుని బిడ్డలారా, ఆ యొక్క ఆ సమయంలో దేవుడు ఎంత అద్భుతంగా మరి ఆ పేతురు గారు ఎటువంటి భయం లేదండి, ధైర్యంగా ఉన్నాడు. చక్కగా ఇద్దరు సైనికుల సైనికుల మధ్య ఆయన నిద్రపోతున్నాడు. తన సమస్య అంతా ప్రభు మీద పెట్టేశాడు. తనకు తెలుసు ప్రభు ఎలా విడిపిస్తాడో తన దాసుని. ధైర్యంతో దేవుని కనుదృష్టి పేతురు గారిని చూస్తుంది గనక సంఘం ప్రార్థన చేస్తుంది. దేవుడు అద్భుతంగా తన దూతను ఆ చెరసాలను పంపించి చెరసాల తలుపులు తెరిచి ఆ సంకెళ్ళు ఊడిపోయి దేవుని కృపను బట్టి దేవుడు తన దాసుని విడిపించినట్టుగా చూస్తున్నాం. దేవుని బిడ్డ, నువ్వు ఏ అప్పులైన సమస్యలు ఉన్నావో, ఆర్థిక ఇబ్బందులైన సమస్యలు ఉన్నావో, కోర్టు సమస్యలైన సమస్యలు ఉన్నావో, ఆ ఏ కష్టంలో ఏ వ్యాధుల సమస్యలు ఉన్నావో ప్రభు అద్భుతంగా ఆ యొక్క చెరసాలనేటువంటి ఆ సంకెళ్ళు అనే బంధకాల నుంచి ప్రభు విడిపించి నిన్ను రక్షిస్తాడు. ఆయన కనుదృష్టి నీ మీద ఉంది దేవుని బిడ్డ. దేవుడి మాటలు దీవించుగాక. మరికొన్ని విషయాలు ప్రభు చిత్తమైతే రేపటి దినమందు మనం నేర్చుకోబోతున్నామండి. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాము నాయన. స్వదేశ విదేశాల నుండి వర్తమానం వింటూ అనేకులకి వర్తమానం పంపిస్తూ ఈ పరిచయలు క్రమంగా పాలు పంపులు పొందుతున్న మా ప్రియులందరినీ దీవించండి. ఈ వర్తమానం వింటున్న బిడ్డలు ఎవరు సమస్యలు ఉన్నారు, కష్టాల్లో ఉన్నారు, వేదనలో ఉన్నారు, వ్యాధుల్లో ఉన్నారు, ఆర్థిక ఇబ్బందులు ఉన్నారు, ప్రభా నువ్వు చూస్తున్నావు నాయన. నీ ఎడల భయభక్తులు గల వారిని నాయన నీ దృష్టి, నీ కనుదృష్టి చెడ్డవారిని మంచివారిని చూస్తున్నట్టుగా చూస్తున్నాను తండ్రి. ఇప్పుడే నీ కార్యం జరిగించి గొప్ప విడుదలని బిడ్డలు దయచేయండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, శుభదినాలు జరుపుకున్న బిడ్డలు బాగా దీవించి మరొక సంవత్సరమైన దయాక్రీడని బిడ్డలకు ధరింపచేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. వారి హృదయవాంఛలు తీర్చండి నాయన. మా తండ్రి రోగులైన బిడ్డలపై నాయన నీ ప్రత్యేక కృప చూపించినాను. ఇప్పుడే కల్వరి శిలువ రక్త ప్రభావాన్ని శిరస్సు మొదలు పాదంలో ప్రభావం చేస్తున్నాను నాయన. స్వస్థత ఆరోగ్య విడుదల ఇస్తున్నాం తండ్రి. ఏ కుటుంబాలైతే తమ ప్రియులు నిద్రించి మరణించి దుఃఖంలో వేదన్నారు, పరిశుద్ధాత్మదేవ అట్టి వారికి ఆదరణ దయచేయండి. గర్భిణీ స్త్రీలకు ఈజీ డెలివరీ ప్రకటిస్తున్నాం తండ్రి. బిడ్డలు లేని దంపతులు గర్భఫలం ఇచ్చి బహుమానం గనక అట్టి వారి గర్భఫలాలు దయచేయండి. స్వదేశ విదేశాలు ఉద్యోగాలు లేక తెప్ప తెప్పలబడుతున్న యవన బిడ్డలకు నాయన వారు అర్హత మించిన ఉద్యోగాలు వచ్చును గాక. వివాహం కాని యవన బిడ్డలకు ఈ నెలలో వారు కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగును గాక. మా తండ్రి ఈ మా Holy Trinity Church Ministries ద్వారా నాయా ఆ యొక్క మారుమూల గ్రామాలు, ఆ మురికివాడలు, ఆయా రాష్ట్రాలు, ఆయా దేశాలు, ఆయా మరి ప్రాంతాల్లో జరుగుతున్న పరిచయం బహుగా దీవించి నీ దాసులను, దాసురాలను, విధవరాలను, దిక్కులేని బిడ్డలను, తండ్రి లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకొని వారి ప్రతి అవసరత ఈ నెలలో తీర్చండి ఆయన. ఈ దినమంతటా నీ బిడ్డల చుట్టూ మీరు రక్తకాంచండి. ఉదయం బయలుదేరి సాయంకాలం గృహం చేరు పర్యంతము నీ దూతలు కావలించండి. తెలియకుండా వచ్చే అపాయాల నుంచి కీడుల్ని తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమా ఘనత మీకే చెల్లించుకుంటూ స్తుతిస్తూ కొనియాడుతూ యేసయ్య పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యూన్య సహవాసము సదాకాలం మీ తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.